స్క్రమ్ అనేది ఒక అజైల్ మెథడాలజీ. దీన్ని సాధారణంగా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో ఉపయోగిస్తారు. ఇది టీం వర్క్, సహకారం మరియు కాంప్లెక్స్ ప్రాజెక్టులని సమర్థవంతంగా నిర్వహించడానికి ఉపయోగపడుతుంది. స్క్రమ్లో మూడు ప్రధాన రోల్స్ ఉంటాయి: ప్రొడక్ట్ ఓనర్, స్క్రమ్ మాస్టర్ మరియు డెవలప్మెంట్ టీమ్. అలాగే ఇది స్ప్రింట్స్ అనే చిన్న చిన్న టైం బాక్స్లలో పనిచేస్తుంది. సో పనిని ఇలా చిన్న చిన్న టైం బాక్సులుగా విభజిస్తుంది. సాధారణంగా 2 నుంచి 4 వారాల వ్యవధిలో ఉంటుంది. ఇప్పుడు ఈ స్క్రమ్ ఫ్రేమ్వర్క్స్ని భారతీయ న్యాయస్థానాల్లో ఎలా అమలు చేయవచ్చో ఊహించుకుందాం. భారతీయ న్యాయ వ్యవస్థ అనేది చాలా సంక్లిష్టమైంది. లక్షలాది కేసులు పెండింగ్లో ఉంటాయి మరియు న్యాయం అందించడంలో జాప్యం ఒక పెద్ద సమస్య. స్క్రమ్ ఫ్రేమ్వర్క్ ఈ సమస్యలని ఎలా పరిష్కరించగలదో ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా స్క్రమ్ రోల్స్ కోర్టులో ఎలా అనుసరించవచ్చు? ఉదాహరణకి ప్రొడక్ట్ ఓనర్గా సీనియర్ జడ్జి లేదా చీఫ్ జస్టిస్ ఉండవచ్చు. వాళ్ళు కేసుల ప్రాధాన్యతను నిర్ణయిస్తారు. ఏ కేసులు ముందుగా విచారణకి రావాలో నిర్ణయిస్తారు. స్క్రమ్ మాస్టర్గా కోర్ట్ అడ్మినిస్ట్రేటర్ లేదా రిజిస్టర్ ఉండొచ్చు. వాళ్ళు ప్రక్రియ సజావుగా సాగేలా చూస్తారు, ఆటంకాలను ఉంటే తొలగిస్తారు. ఇక డెవలప్మెంట్ టీం జడ్జిలు, లాయర్లు మరియు కోర్టు సిబ్బంది ఉంటారు. వాళ్ళు కేసులని విచారించడం, డాక్యుమెంటేషన్ మరియు తీర్పులు ఇవ్వడంలో పనిచేస్తారు. స్క్రమ్లో స్ప్రింట్స్ అనేవి చిన్న చిన్న టైం బాక్స్ అని చెప్పుకున్నాం కదా, ఇందులో ఒక నిర్దిష్ట పనిని పూర్తి చేసేయాలి. కోర్టులో ఒక స్ప్రింట్ని 2 నుంచి 3 వారాలుగా సెట్ చేసుకోవచ్చు. ఈ స్ప్రింట్లో ఒక నిర్దిష్ట సంఖ్యలో కేసులని విచారించడం, డాక్యుమెంటేషన్ పూర్తి చేయడం లేదా తీర్పులు ఇవ్వడం వంటి టాస్క్లని ప్లాన్ చేయొచ్చు. ప్రతి స్ప్రింట్ చివరిలో ఒక స్ప్రింట్ రివ్యూ జరుగుతుంది. ఇందులో ఏ కేసులు పూర్తయినాయి, ఏవి పెండింగ్లో ఉన్నాయి అనేవి చర్చిస్తారు. అలాగే స్ప్రింట్ రెట్రోస్పెక్టివ్ ఉంటుంది. దీంట్లో ఏమైనా సమస్యలు గుర్తించి తదుపరి స్ప్రింట్లో మెరుగుపరచడానికి ప్లాన్ చేస్తారు. భారతీయ న్యాయ వ్యవస్థలో లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి. స్క్రమ్లో ఈ కేసులని ప్రొడక్ట్ బ్యాక్లాగ్గా పరిగణించవచ్చు. ప్రొడక్ట్ ఓనర్స్ అంటే చీఫ్ జస్టిస్లు ఈ బ్యాక్లాగ్ని ప్రాధాన్యత ప్రకారం ఆర్గనైజ్ చేస్తారు. ఉదాహరణకి క్రిమినల్ కేసులు, రాజ్యాంగ సంబంధిత కేసులు లేదా పబ్లిక్ ఇంట్రెస్ట్ కేసులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వచ్చు. ఈ బ్యాక్లాగ్ని రెగ్యులర్గా రిఫైన్ చేస్తారు. ఏ కేసులు ముందుగా విచారణకు రావాలో నిర్ణయిస్తారు. స్క్రమ్లో ప్రతిరోజు ఒక షార్ట్ మీటింగ్ జరుగుతుంది. దీన్నే డైలీ స్క్రమ్ అంటారు. కోర్టులో ఈ డైలీ స్క్రమ్ను 15 నిమిషాల సమావేశంగా నిర్వహించవచ్చు. ఇందులో జడ్జిలు, లాయర్లు మరియు కోర్టు సిబ్బంది పాల్గొంటారు. ఈ మీటింగ్లో ప్రతి ఒక్కరు 3 ప్రశ్నలకు సమాధానం చెప్తారు. నిన్న ఏం చేశాను? ఈరోజు నేను ఏం చేయబోతున్నాను? నా పనిలో ఏమైనా ఆటంకాలు ఉన్నాయా? Any blockers do you have? ఇలా ఈ డైలీ స్క్రమ్ వల్ల ప్రతి ఒక్కరు ట్రాక్లో ఉంటారు మరియు సమస్యలను త్వరగా పరిష్కరించవచ్చు. స్క్రమ్ ఫ్రేమ్‌వర్క్ ట్రాన్స్పరెన్సీని ప్రోత్సహిస్తుంది. కోర్టులలో ఇది అందరికీ కేసుల ప్రోగ్రెస్ గురించి స్పష్టత ఇస్తుంది. ఉదాహరణకు ఒక డిజిటల్ డాష్ బోర్డ్లో ప్రతి కేసు యొక్క status pending, in progress, resolved ఇలా చూపించుకోవచ్చు. అలాగే జడ్జిలు, లాయర్లు మరియు కోర్టు సిబ్బంది వీళ్ళ మధ్య సహకారం పెరుగుతుంది. దీనివల్ల కేసులు వేగంగా పరిష్కారం అవుతాయి. ఇక్కడ కొన్ని ఛాలెంజెస్ అయితే ఉన్నాయి. అయితే స్క్రమ్ కోర్టులో అమలు చేయడం అంత సులభం అయితే కాదు. మొదట న్యాయ వ్యవస్థలో సంప్రదాయ పద్ధతులు బలంగా ఉన్నాయి. కాబట్టి కొత్త ఫ్రేమ్‌వర్క్ అమలు చేయడానికి చాలా రెసిస్టెన్స్ ఉండవచ్చు. రెండవది, స్క్రమ్కు శిక్షణ అవసరం మరియు జడ్జిలు, లాయర్లు కొత్త పద్ధతులు నేర్చుకోవడానికి సమయం కేటాయించాలి. మూడవది, కేసుల సంక్లిష్టత వల్ల స్ప్రింట్స్లో అన్ని కేసులు పూర్తి చేయడం కష్టం. అయినప్పటికీ స్క్రమ్ ఫ్రేమ్‌వర్క్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మొదట కేసుల బ్యాక్లాగ్ తగ్గుతుంది. ఎందుకంటే స్ప్రింట్స్ వల్ల పని సమర్థవంతంగా జరుగుతుంది. రెండవది, టీం వర్క్ మరియు కొలాబరేషన్ పెరుగుతుంది. దీనివల్ల న్యాయం వేగంగా అందుతుంది. మూడవది, ట్రాన్స్పరెన్సీ వల్ల పబ్లిక్ ట్రస్ట్ పెరుగుతుంది. స్క్రమ్ ఫ్రేమ్‌వర్క్ను భారతీయ న్యాయస్థానంలో అమలు చేయడం ఒక రివల్యూషనరీ ఐడియా. ఇది సంక్లిష్టమైన న్యాయ వ్యవస్థని మరింత సమర్థవంతంగా, పారదర్శకంగా మార్చగలుగుతుంది. అయితే దీనికి సరైన శిక్షణ అవసరం, సహకారం అవసరం మరియు సాంప్రదాయాలను మార్చే సముఖత అవసరం, సుముఖత. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో మీ ఆలోచనల్ని షేర్ చేయండి. ఇది వర్క్ అవుతుందా కాదా అనేసి. ఈ టాపిక్ చాలా ఆసక్తికరంగా ఉంది కదా! మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే నేను ఇలాంటి అద్భుతమైన కంటెంట్ని రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. మీరు ఈరోజు నా స్పెషల్ ఫ్రెండ్ కాబట్టి <laughs> మీ కమెంట్ని చూడడానికి నేను వెయిట్ చేస్తున్నా. మళ్ళీ కలుద్దాం. See you.